T S M six news కి స్వాగతం. పటాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని భానూరు గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా భానుర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి ముత్త మొల్ల శ్రీను కత్తెర గుర్తు మీద ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. వీరికి గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ దశరథ రెడ్డి, గ్రామ పెద్దలు, యువకులు మద్దతు తెలుపుతూ ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భానూరు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యను తీర్చడంలో తన వంతు కృషి చేస్తానని అన్నారు. డిసెంబర్ పదకొండున జరిగే సర్పంచ్ ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటికి ప్రచారం చేస్తూ గ్రామ ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ దశరథ రెడ్డి, ఎం సతీష్ రెడ్డి, మెంట దిలీప్ రెడ్డి, బోడరాజు, మహమ్మద్ షరీఫ్, ఎం సత్తయ్య, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
కత్తెర గుర్తు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలని కోరుతున్నాను. మీ అమూల్యమైన ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
ఓకే.
ఈరోజు భానూరు గ్రామ పంచాయతీ
షూర్.
ఈరోజు గ్రామ పంచాయతీ భానూరు గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఇంతకుముందు రెండుసార్లు మరి ఇప్పుడు పోటీ చేసే శాంతయ్య గారిని గెలిపించడం జరిగింది. మరి ఆయన అనివార్య కారణం వల్ల అటు పోయిండు. ఇప్పుడు ఆయన మీద మరి ఈయన చదువుకున్న వ్యక్తి, ఎడ్యుకేషన్ వ్యక్తి కాబట్టి ఆయన నిలబెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ సహాయశక్తుల సహకారం చేసి మరి ఈయన గెలిపించాలని కోరుతున్నాము. ఎందుకంటే నేను ఊరికి సేవ చేస్తాను అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆయన ఎల్లవేళ అందుబాటులో ఉంటాడు. ఇంతకుముందు గెలిచిన వాళ్ళు ఫోన్ కూడా లేకపోయారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ ఫోన్ చేయలేదు. ఒక పబ్లిక్ కూడా అందుబాటులో ఉండరు. వాళ్ళు ఎక్కడ ఉంటారో కూడా తెలియదు ఇంతకుముందు ఉన్న వాళ్ళు. కాబట్టి ఈయన యువకుడు కాబట్టి ఈయనకు ఎల్లవేళ అవైలబుల్ ఉంటాడు. ఆయన అందరూ కలిసికట్టుగా ఉండి గెలిపించాలని కోరుతున్నాను.
ప్రజలకు అందరికీ నమస్కరించడం జరుగుతుంది. ఈరోజు ఈ గ్రామ ఎలక్షన్లో మా తరపు నుంచి, అంటే పెద్ద మనిషి దశరథ రెడ్డి తరపు నుంచి శ్రీనివాస్ గారు నిలుపుకోవడం జరిగింది. అతడు చదువుకున్న యువకుడు, బీకామ్ చదువుకున్నాడు. ఇంతకుముందు ఉన్న వ్యక్తి శాంతయ్య గారు, ఆయన కూడా రెండుసార్లు ఉప సర్పంచ్గా సర్పంచ్గా చేశాడు. ఇప్పుడు మాకు చదువుకున్న వ్యక్తికి అవకాశం వచ్చింది. అందరూ భారీ మెజారిటీతోని కత్తెర గుర్తుకు ఓటేసి చదువుకున్న అభ్యర్థిని గెలిపించండి. ఎందుకంటే డబ్బుకే లొంగిపోతున్నారు, డబ్బుకు అమ్ముడుపోతున్నారు అని చెప్పి ఈ ప్రచారం చాలా ఎక్కువ ఉంది. అన్ని పనులు డబ్బుతోనే కాదు, కొంత చదువుకున్న వాళ్ళతో అవుతుంది. కావున డబ్బుకు లొంగకుండా డబ్బులు ఇస్తే తీసుకోండి, కానీ ఓటు మాత్రం చదువుకున్న వాళ్ళకి వేస్తే ఊరు అభివృద్ధి చెందుతుంది. దయచేసి అభివృద్ధి చెందే యువకునికి, చదువుకున్న యువకునికి ఓటు వేయగలరని గ్రామస్తులను వేడుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పటికే మన గ్రామం చదువుకున్న వాళ్ళతోనే అభివృద్ధి చెందుతుందని చాలా నమ్ముతున్నారు. కానీ డబ్బుకు ఎక్కడ లొంగకండి, దయచేసి చెప్తున్నాను. డబ్బుకు లొంగితే చదువుకున్న వాళ్ళు, మాలాంటి వాళ్ళు యువత ముందుకు రాలేదు. కావున మమ్మల్ని ఆశీర్వదించండి, శ్రీనివాస్ని ఆశీర్వదించండి. మేము మా పెద్ద మనిషి దశరథ రెడ్డి గారు బలపరిచిన శ్రీనివాస్ గారిని ఆశీర్వదించి భారీ మెజారిటీతోని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని ప్రార్థన.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
మన ఓటు.